నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. తెలంగాణ జాతిపిత ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి త్యాగాలను గుర్తిస్తూ బాపూజీ గారి ఉద్యమ స్ఫూర్తిని గౌరవించి భారత ప్రభుత్వము బాపూజీ గారికి భారతరత్న ఇచ్చే విధంగా ఈ విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి అనే ఆలోచనలో తెలంగాణ మేధావర్గం ఉన్నది మిత్రులారా. మరి ఈ వీడియో చూసే మిత్రులారా, మీరేమంటారు? మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయండి. మీ అభిప్రాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి మిత్రులారా. ఎందుకంటే మిత్రులారా, బాపూజీ గారి త్యాగం మనందరికీ తెలుసు. జీవితం అంతా కూడా తెలంగాణమై జీవించిండు. తెలంగాణ ఉద్యమం కోసం పదవిని త్యాగం చేసిండు. తెలంగాణ ఉద్యమానికి కొండంత అండగా ఉండడమే కాదు, తెలంగాణ ఉద్యమానికి తన ఇల్లునే త్యాగం చేసిన ఒక స్ఫూర్తి ప్రదాత కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. బాపూజీ గారు ఒక తెలంగాణ ఉద్యమంలోనే కాదు, దేశ స్వతంత్ర ఉద్యమంలోనూ నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా జరిగిన ప్రతి ఉద్యమంలో కూడా ఆయన పాత్ర కీలకమైనది. కాబట్టి బాపూజీ గారి త్యాగాలను గుర్తిస్తూ బాపూజీ గారికి ఖచ్చితంగా భారత ప్రభుత్వం భారతరత్న ఇవ్వాలి అనుకున్న మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేస్తూ ఈ వీడియోను షేర్ చేస్తున్నానండి. జై కొండా లక్ష్మణ్ బాపూజీ, జై తెలంగాణ, జై భారత్.